రెండు వేల ఇరవై నాలుగు జూలై నెల ఒకటో తారీఖు నుండి పదిహేనవ తారీఖు వరకు కుంభరాశి ఫలితాలు. మకర కుంభాలకే శని అధిపతి. మొదటి భాగం అయిపోయింది, రెండో భాగం కూడా చివరిలో వచ్చింది. అంటే రెండున్నరను రెండు, రెండున్నరను ఒకటిన్నర, నాలుగు సంవత్సరాలు అయిపోయింది. ఐదో సంవత్సరం దాటింది అంటే మాత్రం మీకు సమస్యలు మొత్తం తీరిపోయినట్లే. ఒక్క సంవత్సరమే మీకుంది. ఈ ఒక సంవత్సరం జాగ్రత్తగా గడపండి, మీకు అన్ని విధాల మేలు జరుగుతుంది. అయితే మకర రాశిలో చెప్పాల్సిన మాట చెప్పలేదు కాబట్టి, మకర కుంభాలకి శని అధిపతి కాబట్టి చెబుతూ ఉన్నాను. మకర కుంభాలకి శని స్వక్షేత్రం, మకర కుంభాలకి శని తన ఇల్లు అవుతుంది. మరి శని మకర కుంభాలకి అధిపతి కాబట్టి తన ఇంటిని తను పాడు చేసుకోవడం మాత్రం గుర్తుపెట్టుకోవాలి. శని తన ఇంటిని తాను పాడు చేసుకోవడు, నష్టపెట్టడు. కష్టపెడితే పెట్టచ్చు కానీ నష్టపెట్టడు. ఎందుకంటే బంగారం కాలిస్తే నల్లగా బొగ్గులాగా తయారవుతుంది, మెరుగు పెడితే దాని వచ్చిన వర్ణం ఎక్కడా ఉండదు. అందువల్ల కుంభరాశి చాలా విశేషమైంది. మకర రాశి కంటే కూడా కుంభరాశి చాలా గొప్పది. అటువంటి రాశి మళ్ళీ ముప్పై సంవత్సరాల దాకా తిరుగులేదు. కాబట్టి ఈ ఒక్క సంవత్సరం తప్పించుకున్నారంటే అన్ని రకాల బాధలు తీరిపోతాయి, మీరందరూ బాగుంటారు, అన్ని విధాల సమస్యలు తీరిపోతాయి. తర్వాత ఈ రాశి వారికి కుజుడు ఒకడు తృతీయంలో ఉన్నాడు, బుధుడు ఆరింట ఉన్నాడు. ఈ రెండు గ్రహాలే బాగున్నాయి. అయితే శని, రాహువు, గురువు, రవి, శుక్రుడు, కేతువు ఈ గ్రహాలు బాగాలేవు. ఒక్క బుధుడు తప్పితే కుజుడు, బుధుడు ఈ రెండు గ్రహాలు తప్పితే మిగతా గ్రహాలు బాగాలేవు. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత ఓర్పు వహిస్తే అంత మంచిది. ఎప్పుడు కూడా దైవ ధ్యానాన్ని మించింది లేదు. ఎప్పుడు కూడా మీ ఇష్ట దైవం ఎవరైతే ఆ దైవాన్ని ఎప్పుడూ స్మరించండి. రెండో మాట మాట్లాడబాకండి. ఎవరితోన్నా అవసరం వస్తేనే మాట్లాడండి. అవసరం లేనప్పుడు నీ ఇష్టదైవం శివుడు అనుకోండి, నమశివాయ. మరి విష్ణు అనుకోండి, శ్రీరామ రామ రామ రామ, అట్లా మీ ఇష్టదైవాన్ని స్మరించండి. అమ్మవారిని అనుకోండి, అమ్మవారు మీ ఇష్టదైవం అనుకోండి, శ్రీమాత్రే నమః. ఇట్లాంటి మాటలు ఎప్పుడైతే నీ నోట్లోంచి వచ్చినాయో నీ బాధలన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఎందుకంటే బయటికి వదిలేది బొగ్గు పులుసు వాయువు, లోపలికి పీల్చుకునేది ప్రాణవాయువు. మనం చెట్ల నుంచి వచ్చేటువంటి ప్రాణవాయువుని తీసుకొని మన ఎదుటి వాళ్ళకి అపకారం జరిగేటువంటి బొగ్గు పులుసు వాయువును వదిలిపెడుతున్నాం. ఈ వదిలేటువంటి బొగ్గు పులుసు వాయువుతోటి రామ మంత్రాన్ని కానీ శివమంత్రాన్ని కానీ ఎప్పుడైతే స్మరించావో నీకు ఎటువంటి దోషం లేదు. ఈ రామ మంత్రం శివకేశవులకి ఇద్దరికి కూడా సంబంధించినటువంటి మంత్రం. నారాయణ అనే నాలుగు అక్షరాల్లో రెండో అక్షరం రా, నమశివాయ అనే నాలుగు ఐదు అక్షరాల్లో రెండో అక్షరం మా, రామ అంటే శివుణ్ణి విష్ణువుని స్మరించినట్లే. ఈ ఒక్క రామ మంత్రం నీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా ఖచ్చితంగా పోగొడుతుంది. అది కూడా కాదండి, ఇన్ని చెబుతున్నావయ్యా నా బాధ తీరటం లేదంటావు. అటువంటి బాధలు ఏమైనా ఉంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే మాకు పంపించండి, మా ఫోన్ నెంబర్ ఉంటుంది, మమ్మల్ని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్య ఉన్నా దాని నివారణకు మార్గం చెబుతాం, నివారించగలుగుతారు. అయితే మానవుడు ఎప్పుడు కూడా కష్టము సుఖము రెండు కలిసే ఉంటుంది. రాత్రి వచ్చిన వాడికి తెల్లవారి పగలు వస్తుంది, పగల తర్వాత రాత్రి వస్తుంది. పగలు వచ్చింది కదా అని సంతోషపడేది లేదు, రాత్రి వచ్చింది కదా చీకటి గురించి బాధపడేది లేదు. ఈ రెండు సమానంగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు మీరు ఏదైనా సరే మీరు జాగ్రత్త పడండి. ఎందుకంటే రాహు వల్ల మీరు ఎవరికైనా మళ్ళీ డబ్బులు ఇచ్చి ఇరుక్కునే సమస్య సమస్య ఉంది. కుజుడు వల్ల అనారోగ్యాల వల్ల సమస్య ఉంది. గురువు వల్ల మీరు మాట్లాడే మాట ఏదైనా దొంగ సాక్ష్యం చెప్పడానికి అవకాశం ఉంది. రవి వల్ల మీ కీర్తి ప్రతిష్టలు పోతాయి. ఎందుకంటే అవసరానికి ఏదైనా దొంగతనం చేస్తే శిక్షింపబడే లక్షణాలు ఉన్నాయి. భార్యాభర్తలకి శత్రుత్వం వచ్చే లక్షణాలు ఉన్నాయి. కేతు వల్ల చేయరాని పనులన్నీ చేసుకునే స్వభావం కలుగుతుంది. వార ఫలాలు, పక్ష ఫలాలు, మాస ఫలాలు ఇన్ని చెబుతున్నా అన్ని చూస్తున్నారు. ఎవరికైనా సరే నాకు ఏ బాధ లేదు బాగున్నాను అని తృప్తిగా బతికేవాళ్ళు కనపట్టలేదు. లక్షలు ఉండొచ్చు, కోట్లు ఉండొచ్చు, దరిద్రులై ఉండొచ్చు, ముష్టెత్తుకోవచ్చు, అడుక్కు తినొచ్చు, కానీ బాధ లేకుండా ఉన్నవాళ్ళు లేరు. ఒకప్పుడు అడుక్కు తినేవాళ్ళు సుఖంగా తిని అరుగు మీద పడుకున్నారు. వాళ్ళు కూడా ఇవాళ ఇబ్బంది పడుతున్నారు. ఎందుకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందనేది బాగా ఆలోచించుకోవాలి. మొట్టమొదటి ఏమిటంటే అంటే తల్లిదండ్రులకి అన్నం పెట్టకపోవటం, తల్లిదండ్రులను చూడకపోవటం. ప్రతివాడు ఏమంటాడు, మా సంపాదన మా భార్యాభర్తలు బతికి మా పిల్లలకి చదువులు చెప్పించడానికి మా సంపాదన చాలటం లేదు, నీకెక్కడ పెట్టమంటావు అనే పరిస్థితి వస్తుంది. అదే పిల్లలకి పెట్టడం మానుకొని తల్లిదండ్రులకు అన్నం పెడితే పిల్లలకి అన్నం పెడతారు, మీరు తింటారు, బాగుంటారు. తర్వాత తల్లిదండ్రులకు మించిన దైవం లేరు, ముందు వాళ్ళకి అన్నం పెడతాం. రెండోది ఏమిటంటే అంటే భార్యాభర్తల యొక్క సమస్య వల్లే దేశమంతా అరిష్టంతో కూడుకుంది. మహాపతివ్రత అన్నారు. కొన్ని ఇళ్లలో చాలా బీద స్థితి ఉంది. భర్త ఫుల్గా తాగుతాడు, భార్య కూలి పనిచేసి ఇంటికొచ్చి తాగి ఎక్కడో పడిపోయిన మొగుడిని తీసుకొచ్చి స్నానం చేయించి ఆయనకు అన్నం పెడుతుంది. ఆ భర్తే ఆమెకు కావాలి, ఇంకో మనిషి అక్కర్లా. వేలి ముద్ర అక్షత అక్షరాలు రావు. ఆమె ఎంత మహాపతివ్రతో దండం పెట్టాలి. రెండు, ఇవాళ చదువుకున్న వాళ్ళు భార్యాభర్తలు వివాహ ఉద్యోగం చేసి ఉద్యోగరీత్యా పైకొచ్చి నాతో సమానమైన ఉద్యోగస్తులు కావాలని పెళ్లి చేసుకొని, పెళ్లి చేసుకున్న తర్వాత ఒకళ్ళ ఎందు ఒకళ్ళకి శృతి కుదరక విడిపోవటం, పిల్లలు కన్న తర్వాత ఇంకోళ్ళు మగవాడు ఆడమనిషిని ఎవరినైనా ప్రేమించడం, లేకపోతే ఆడమనిషి ఇంకో మగవాడిని ప్రేమించడం, ఈ కన్న పిల్లలే అన్యాయం చేయటం, ఇది రెండోది జరుగుతుంది. మూడు ఏమిటయా అంటే సహజీవనం అని పెట్టారు ఇప్పుడు. ఈ సహజీవనం అనే దానికి అర్థం లేదు ఇప్పుడు. ఒకప్పుడు ఇతర దేశాల్లో లిమిటెడ్ మ్యారేజ్ చేసుకున్నారు. ఇప్పుడు రాను రాను ఎట్లాంటి పరిస్థితి వస్తుందంటే అమ్మోయికి నాకు పెళ్ళి వద్దు అనేటువంటి పరిస్థితి ఆడవాళ్ళలో మగవాళ్ళలో వస్తుంది. ఇది ఒక పెద్ద పాపం. రెండు, తల్లిదండ్రులకు అన్నం పెట్టకపోవటం ఒక పెద్ద పాపం. తర్వాత చదువు సమస్య కాదు కావాల్సింది, భార్యాభర్తలకు అనుకూలత కావాలి. నాతో సమానమైన వాళ్ళు కాదు. ఒకడు సంపాదనాపరుడై రెండో వాడు ఉద్యోగం చేయకుండా చదువు లేకుండా పెళ్ళాన్ని ఆఫీసుకు పోయి తీసుకొచ్చి ఇంటికి తీసుకొస్తే ఆఫీసులో వదిలిపెడుతూ సుఖంగా బతుకుతున్న దంపతులు ఉన్నారు. కానీ నూటికి తొంభై తొమ్మిది వివాహం అయిన తర్వాత సంవత్సరం రెండు సంవత్సరాలు కాగానే కోర్టుకెక్కి విడాకులు రాక మళ్ళీ వివాహం చేసుకుంటానికి కుదరక పిల్లల్ని అన్యాయం చేస్తున్నారు. వివాహం చేసుకున్న తర్వాత సంతానాన్ని కన్న తర్వాత ఎన్ని సమస్యలున్నా భార్యాభర్తలు విడిపోవటం ధర్మం కాదు. దీన్ని పెద్దవాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. దీనివల్ల చాలా నష్టం జరుగుతోంది. ఎప్పుడు కూడా వివాహ వ్యవస్థ కానీ సన్యాసి వ్యవస్థ కానీ సక్రమంగా ఉన్నంతకాలమే దేశం బాగుంటుంది. సన్యాసి ఎటువంటి వాడో సంసారి కూడా అటువంటి వాడే. కాబట్టి మగవాడు పరస్త్రీ వ్యామోహం, ఆడమనిషి పరపురుష వ్యామోహం మానుకొని ధర్మబద్ధంగా సంసారం చేసి పిల్లల్ని బాగు చేయవలసిన అవసరం చాలా ఉంది. మనం కూడా ఈ పాపాన్ని పెంచుకుంటున్నాం. ఈ పాపం పెంచుకున్న పాపం పోవాలి. నీ గ్రహస్థితి కంటే నువ్వు చేసుకున్న పాపమే నిన్ను అన్ని విధాలా నష్టపరుస్తోంది. కాబట్టి మీ జాతకమే చూడటం కాదు కావాల్సింది, మీరు చేసేటువంటి పాపం అనేటువంటి పాప స్వభావం నీ మనస్సులోకి రాకుండా ఉండటానికి దైవపరమైన పూజలు ఉన్నాయి. ఎవరి జాతకాన్ని బట్టి గ్రహ పూజలు ఎట్లా ఉన్నాయో ఉన్నాయో అట్లాగే దైవపరమైన పూజలు కొన్ని ఉన్నాయి. అటువంటి పూజలు మనం చేసుకుంటే మనం ఎప్పుడూ ఉత్తీర్ణత పొందుతాం. రాముడు సత్యనారాయణ స్వామి వ్రతం చేసి జయాన్ని పొందాడు. ధర్మరాజు సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసి జయం పొందాడు. మరి అర్జునుడు పాశుపతాస్త్రం పొంది విజయాన్ని పొందాడు. అట్లాంటివే అనేక రకం కలియుగంలో ఉన్నాయి. అటువంటివి మా చేత చేయించబడతాయి. మీ జాతకంతో పాటు మీకు తగినటువంటి పూజలు ఏవైనా ఉన్నాయో చెప్పగలం, అవి చేయించగలం. కొంతమంది కలిసి సామూహికంగా చేసుకుంటే మీకు సమస్యలన్నీ కూడా పోతాయి. ముందు సమస్యల నుండి విముక్తి పొందాలి, మన దోషాల నుండి మనం బయటపడాలి, మనం ఆనందంగా బతకాలి, ఇంకోళ్ళకి మంచిగా సహకరించాలి అనే మీ కోరిక ఉంటే మేము చెప్పేదానికి మాతో సహకరించండి. మీరు ఒక్కసారి మేము చెప్పే విధానంగా మీరు అవలంబించుంటే మీ సమస్యలన్నింటి నుంచి ఒడ్డున పడతారు, అన్ని విధాలా బాగుంటారు. కాబట్టి ఏ గ్రహం వల్ల నువ్వు బలం బలం పొందాలన్నా ఆ గ్రహాల యొక్క అనుగ్రహం పొందాలి. ఆ గ్రహాల యొక్క అనుగ్రహం పొందాలి అంటే నీకు తొమ్మిది రంధ్రాలు ఉన్నాయి శివ ఒంట్లో. ఈ తొమ్మిది రంధ్రాలు పనిచేయాలంటే తొమ్మిది గ్రహాలు పనిచేయాలి. ఈ తొమ్మిది గ్రహాలు పనిచేయాలంటే ఏ గ్రహం ఉపయోగపడుతుందో ఆ గ్రహాన్ని ఉపయోగించుకోవాలి. ఇంకా దాని నుంచి చెడు గ్రహాల నుంచి తప్పించుకోవాలంటే దానికి తగిన దోషం పోయేటువంటి మార్గాన్ని మీరు అనుభవిస్తే అన్ని విధాలా మీకు మార్గం దొరుకుతుంది, అన్ని విధాలా బాగుంటుంది.